అంతా చెల్లి నన్ను ఎక్కించుకొని భలే దిగుతుంటగా సైకిల్.
వస్తా అండలే రేపు మామ. ఇప్పుడు ఎట్టొస్తారు చీకట్లో హైదరాబాద్లోనే మామ? నాని.
నువ్వు ఆడ చీమలు ఉంటాయిరా.
చీమలు బాగుంది దా.
పురుగులు ఉంటాయిలే అడలే. అల్లే పురుగులు ఉంటాయిలేమ్మ ఆడ. చీమలు పురుగులు ఉంటాయిలే ఆడ. మా అమ్మ పిల్లు ఉంది ఆడలేవే ఇట్రా. ఇప్పుడు పిల్లి పిల్లు ఉంది ఆడలే. పిల్లి పిల్లి వస్తుంది అటు, పిల్లి వస్తుందిరా.
వత్తర్లే.
అమ్మో, నీ ఒన్ను ఎరుకు నేను కింద పడుతుండగా.
నాని ఇదా, డాడీ వచ్చిండ్రా, పోదాం. మామ రేపు వత్తర్లే, రేపు పోదాం కుదర మనం. వామ్మో వామ్మో, ఇంత కోపం వచ్చిందిగా.
ఓ బంగారు కొండమ్మ, బంగారు కొండ, బంగారు కొండ పుట్టినమ్మ, చిన్న బంగారం కొండ పుట్టినమ్మ.
ఇప్పుడు ఎందుకు మామ నీకు? ఏం కావాలి? ఏం వద్దా? మామే కావాలా?
మీ డాడీ వచ్చిండు.
దా.
ఏడుంది?
దా.
ఎడ పడుకో, మన ఇద్దరం పడుకుందామా?
మాయ్ ఇటు పోతుంది పో పో, బయటికి పోతుంది.
మరి మామ వస్తాడుగా ఉండు. ఏడుంది?
కుక్కలు ఉంటాయి, పో చీకటి. దా పోందా, మామ కాడికి పోందా, కుదర పోందా, పోదానా? పోదనా? మామనే రమ్మన్నా? మామ ఇడికి రావాలా?
ఏంటంటారు?
మామ కావాలంట,
ఎక్కడ?
మామ కావాలంట, వినే కావాలంట.
తినే కావాలన్నా వస్తారా?
అమ్మో వత్తర్లే నాని మామ, మామ కాదు దా.
ఇక అది ప్రసాదం, ప్రసాదం ప్రసాదం పెడతాను.
లడ్డు అంట తింటావా?
లడ్డు లడ్డు పెడతాను. మూడు లడ్డు లడ్డు చాలా లడ్డు పాలడ్డు.
ఐస్ క్రీమ్ కొనిపినా? చాక్లెట్ ఐస్ క్రీమ్ బిక్స్ కొనిపిస్తుందా? ఇప్పుడే కొనిపిస్తా, ఒక షాప్ కాడికి పోందా. మరి ఏం కావాలి? ఏం కావాలి మరి? ఏం కావాలి మరి?
ఈ కొబ్బరి అది ఏది?
మరి మంచిగా తింటా.
ఇది బాగా ఇది.
దా మన్హి దామ్మా దా. మరి నేను పోనా? డాడీ వస్తున్నా. బాయ్ బాయ్. మరి ఏందమ్మా? ఏంది? దా, మమ్మ కాదు దా, నా బంగారు తల్లి. మరేంది? దా. పోదాం లేదా మరి? దా, దా. దా.
ఏందా ఏడిచిన గొర్రెల మీద?
దామ్మా లే మమ్మ కాదు. సారీ దా. మామని కొడదాంలే, కొడదా మామని. ఫోన్ చేసినాగా మాట్లాడిండుగా మామ, రేపు వస్తా అండగా. మనిషి గుడ్ బాయ్ కాదు. దానికి విక్స్ కొనిపిస్తుందా? చిన్నగా ఫోన్ చేస్తావు.